స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా, మీ అందరికీ వందనాలు. బాగున్నారు కదా? మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. లోకంలో ఏ కుటుంబంలో చూసినా పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి. ఇలాంటి రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రభువుని నమ్ముకుని ప్రభు మార్గములో నడవాలని హెచ్చరిక చేయండి. సరే, మనము దేవుని వాక్యాన్ని ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిది వచనాల వరకు మనం ధ్యానం చేసాము. ఈ దినం పది, పదకొండు, పన్నెండు వచనాలను చదువుకొని మనం ముందుకు వెళ్దాం. నాతో పాటుగా మీరు కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. పదిహేడవ అధ్యాయం పది, పదకొండు, పన్నెండు వచనాలు చూడండి. పది వచనంలో కలిసినటువంటి మాటలు తొమ్మిది, పది, పదకొండు వచనం కలిసి ఉన్నాయి కాబట్టి మనమంతా చదువుకోవటం మంచిది. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడెను. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు, మరియు ఏడుగురు రాజులు కలరు. ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడవవాడు ఇంకనూ రాలేదు. వచ్చినప్పుడు అతడు కొంచెము కాలము ఉండవలెను. ఉండినదియు ఇప్పుడు లేనిదేనైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడై ఉండి తానే ఎనిమిదవ రాజుగుచు నాశనమునకు పోవును. నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు. వారి ఇదివరకు రాజ్యమును పొందలేదు కానీ ఒక్క గడియ క్రూరమృగముతో కూడా రాజు వలె అధికారము పొందుదురు. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. నైనా చదవబడిన లేఖన భాగాన్ని మేము ధ్యానం చేస్తున్నాం. అనేకమైన చారిత్రక ఆత్మీయ సత్యాలు మాకు నేర్పించి మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి నైనా నీ మార్గములు నడిపించమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా మీరు దీవించి బలపరచమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏడు తలలు పది కొమ్ములు అని మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏడు కొండలు అన్నప్పుడు రోమా రాజ్యము అని, అనగా రోమా రాజ్యము అన్నది ఏడు కొండల మీద కట్టబడినది కనుక రోమా రాజ్యము అని మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చారిత్రక విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ చారిత్రక విషయాలు మనం పరిశీలన చేసినట్లయితే బైబిల్ గ్రంథములో ఏవైతే ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ నెరవేరినటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే బైబిల్ గ్రంథంలో భూత, వర్తమాన, భవిష్యత్ కాలానికి సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియులరా, నేర్చుకోవలసిన పాఠాలు, సిద్ధపడాల్సిన విషయాలు ఇందులో చాలా ఉన్నాయి. గమనించండి. ఇక్కడ ఏడు తలలు పది కొమ్ములు. ఇదే విషయాన్ని మనము ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో చూసినప్పుడు పది కొమ్ములు ఏడు తలలు కలిగినటువంటి క్రూరమృగం, దేవదూషణకరమైన నామము దానికి ఉన్నది అని చెప్పబడి ఉన్నది. అదే క్రమము ఈ పదిహేడవ అధ్యాయములో ఆ క్రమం యొక్క నెరవేర్పును మనం చూస్తూ ఉన్నాం. పదమూడవ అధ్యాయం ఉన్నటువంటి విషయాలు పదిహేడవ అధ్యాయములో ఈ గ్రంథములు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఏది ఏమైనా మనం ప్రభువుని ఎరిగి ఆయన రక్తము చేత కడగబడితే ఈ అపవాది నుంచి, ఈ అగ్ని నుండి, ఈ పాతాళము నుండి మనము తప్పించబడతాం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఒకటే ఒక పరిష్కారం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం నాలుగైదు వచనాల్లో ప్రభు చెప్పిన రీతిగా నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పాడు. కాబట్టి ఆయన్ను మనం వెంబడిస్తూ ఉంటే, ఆ క్రమంలో మనం నడుస్తూ ఉంటే గొప్ప దీవెన ఆశీర్వాదం దేవుని యొక్క రాజ్యం మనకు వస్తుంది. మనం ఇక్కడే చదివాం పదిహేడవ అధ్యాయంలో ఆ క్రూర మృగం ఎక్కడి నుంచి వస్తుంది అంటే జలముల నుంచి వస్తుంది, సముద్రం నుంచి వస్తూ ఉంది, అగాధం నుంచి వస్తుంది అని చూస్తూ ఉన్నాం. సముద్రం అనగా లోకము, జలమనగా లోకము. ఆ స్త్రీ మహావేశ్య, రోమా నగరాన్ని మహావేశ్య అన్నారు. అలాంటి పరిస్థితి. ప్రియులరా, ఇక్కడ దానియేలు గ్రంథానికి ఈ ప్రకటన గ్రంథానికి చాలా సంబంధం ఉన్నది. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు వచనాల్లో కొన్ని లేఖన భాగాలు ఉన్నాయి. మీరు కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఏడవ అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ ఆ పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ నాలుగు జంతు భయంకరమునగు నాలుగో జంతు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువుల కంటే జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహత్యమును గలదానిని అని అది సిద్ధపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గలది దానికి చూడండి, ఏమున్నదనగా ఆయనకు దంతములను పది కొమ్ములను ఉండెను అని చూస్తాం. పెద్ద ఇనుప పెద్ద ఇనుప దంతమును పది కొమ్ములను ఉండెను. అవి సమస్తమును భక్షించుటకు తుత్తినీలుగా చేయబడి మిగిలిన దానిని కాళ్ళ వలన అనదొరుకుచుండెను అని చూస్తూ ఉన్నాం. ఈ వాక్యము చదివేటప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది యొక్క కార్యము అని కనపడుతుంది. ఇనప కొమ్ములు, ఇక్కడ పెద్ద ఇనప దంతములను పది కొమ్ములు ఉండెను అని చూస్తున్నాం. ఈ జంతువు ఎలా ఉన్నదంటే భిన్నముగా ఉన్నది అని చూస్తున్నాం. ప్రియులారా, క్రూర మృగము అని మనకు అర్థమవుతుంది. క్రూర మృగము అని మనకు అర్థమవుతుంది. ప్రియులారా, మరొకసారి మనం ఏడవ అధ్యాయము ఇరవై వచనం నుంచి మనం చదివితే ఇంకా చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. అంటే పంతొమ్మిదవ వచనం నుంచే చాలా విషయాలు ఉన్నాయి. ఇనప దంతములను ఇత్తడి గోలును గల ఆ నాలుగవ జంతువు. ఇక్కడ నాలుగవ జంతువు గురించి ఇక్కడ చెప్పాడు. ఆ నాలుగవ జంతువు గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగో జంతువు అన్నప్పుడు మనకు దానియేలు గ్రంథంలో ఇప్పుడు మేకపోతని ఇక్కడ జంతువుల గురించి వస్తుంది. మేకపోతును అలెగ్జాండర్గా గ్రీకు రాజుగా చెప్తాం. అక్కడ కొన్ని జంతువుల గురించి మాట్లాడతాడు. ఈ నాలుగో జంతువు అనగా ఇది ఎలా ఉన్నదంటే భిన్నముగా ఉన్నది. ఏడు ఏడులో మనం చూచాం. ఏడు ఎనిమిదిలో కూడా విషయాలు ఉన్నాయి. ఏడు పంతొమ్మిదిలో మనం చూస్తే ప్రియులరా గమనించండి, ఏమున్నది అని అంటే దేవుని యొక్క వాక్య భాగం పంతొమ్మిదో వచనంలో మనం చూసుకుందాం. ఇందాక చదివిన రీతిగా ఇనుప దంతములను ఇత్తడి గోలను గల ఆ నాలుగో జంతువు సంగతి ఏదైనదని నేను తెలుసుకుని గొరితిని. అది ఎన్నటికిని అది ఎన్నటికిని భిన్నముగాను మిగుల భయంకరముదై సమస్తమును పగలగొట్టుచు మింగుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగదొరుకుచూ ఉండెను. మరియు దాని తలపైన పది కొమ్ముళ్ళు సంగతియు దాని మధ్య నుండి పెరిగి మూడు కొమ్ములను కొట్టివేసి కన్నుగల గర్వముగా మాట్లాడు నోరుగల నాకు గొప్ప కొమ్ము సంగతియు, అనగా దాని ఇనుప కొమ్ము సంగతియు, బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి తిని. ప్రియులారా, పది కొమ్ములు ఉన్నాయి. తర్వాత మూడు కొమ్ముల గురించి మాట్లాడుతున్నాడు. తర్వాత దాని మధ్య నుంచి ఇంకో ఆ కొమ్ములు విరిగిపోయి ఇంకో కొమ్ము వచ్చినటువంటి క్రమాన్ని ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూస్తున్నాను చూస్తున్నాను ఇరవై ఒకటి వచనం నుంచి చూడండి. దేవుని వాక్యం, ఆ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచుచు నదాయనం. ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతిని పరిశుద్ధ విషయములో పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చు తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును కానీ సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము ఏలుదురన్న సంగతి మీరు గ్రహించితిరి. చూడండి, ఇంకా మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదివినట్లయితే, నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగున చెప్పాను, ఆ నాలుగో జంతువు లోకములో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగో రాజ్యము సూచించున్నది. అది సమస్తమును అనగదొరుకుచు పగలగొట్టుచు లోకమంతయు రక్ష లోకమంతయు రక్షించుచు రక్షించును. ఆ పది కొమ్ములు ఆ రాజ్యం నుండి పుట్టబో పది మంది రాజులను సూచించున్నది. కడపట ముందుగా ఉన్న రాజులను భిన్నమగు మరి యొక్క రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును. ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టుచు అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను విచారణ చేయజూచుకొనుచు వారు ఒక కాలము కాలము అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు. ప్రియులారా, ఇదంతా ఎందుకు చదివాను అని అనగా మూడున్నర సంవత్సరాల్లో జరిగేటువంటి కార్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. పరిశుద్ధులతో యుద్ధము చేసేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నాలుగవ జంతువు అన్నాడు, గమనించండి. ఏడుగురు రాజులు అన్నాడు. అంటే మనము ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిది నుంచి మనం చదివితే ఏడుగురు రాజులు పది కొమ్ములు అన్నాడు. ఇక్కడ ఏడవ అధ్యాయంలో కూడా ఏడుగురు రాజుల గురించి పది కొమ్ముల గురించి చెప్పబడి ఉన్నది. తర్వాత ఆ కొమ్ము అంటే రెండు కొమ్ములు విరిగిపోవటం, మూడు కొమ్ములు ఉంటాయి విరిగిపోవటం, దాని మధ్య ఇంకొక కొమ్ము మొలవటం అని చూస్తాం. ప్రియులారా, మొలిచే దాని దగ్గర ఎవరున్నారనగా అపవాది ఉన్నాడు అన్న విషయాన్ని మనం ఏమాత్రము మర్చిపోవద్దు. పదిహేడవ అధ్యాయంలో మరలా మనం చదివితే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. చూడండి, ఉండినది ఇప్పుడు లేనిదేనైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడై ఉండి తానే ఎనిమిదవ రాజగుచు నాశనమునకు పోవును అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. ప్రియులరా, రోమా చక్రవర్తి రాజుల విషయంలో మనం గమనించినప్పుడు జూలియస్ సీజర్ అనేటువంటి ఆయన మొదటి చక్రవర్తిగా మనము చూస్తాం. తిబేరియన్ అనేటువంటి ఆయన రెండవవాడిగా చూస్తున్నాం. మూడవదిగా క్వాలి యాస్ క్వాలి క్వాలి గూల్ అనేటువంటి ఆయన్ను చూస్తాం. తర్వాత మనము నీరో చక్రవర్తిని చూస్తున్నాం. తర్వాత జూడియస్ చక్రవర్తిని మనం చూస్తున్నాం. అక్కడ ఆ జేవియస్ సీజర్, తర్వాత తిబేరియస్, మూడవదిగా క్వాలిగూలా, నాలుగవది క్లాడియస్, ఐదవది నీరో చక్రవర్తి, ఆరవది మన డొమేషియన్ చక్రవర్తి. ఇక్కడ ఈ ఆరు ఐదు ఆరు ఆరు మంది రాజులను మనం చూస్తూ ఉన్నాం. ఆరు మంది రాజులు, వీళ్ళంతా రోమా చక్రవర్తి. ప్రియులరా, ఏడో వారి గురించి మాట్లాడాడు. ఏడో వాడు వస్తాడు అని ఏడో వాడి గురించి, ఏడుగురు రాజుల గురించి మాట్లాడుతూ ఇక్కడే ఆ క్రూరమృగం ఏడుగురితో పాటు ఒకటై ఉండి రోమా చక్రవర్తి సీజర్ చక్రవర్తి మొదలుకొని డొమేషియన్ చక్రవర్తి వరకు గమనించు, వాళ్ళంతా ఆరు మంది రాజులు. నీరో చక్రవర్తి పరిపాలనలో అంటే క్రీస్తు శకం అరవై ఆ సందర్భాల్లో ప్రియులరా, ఆ రోమా ప్రభుత్వంలో క్రైస్తవులకు నీళ్లు లేకుండా చేశాడు. పసిపిల్లని హింసించాడు, క్రైస్తవులను బాధ పెట్టాడు, క్రైస్తవ బిడ్డలను మన చర్మపు వాటిల్లో చుట్టగా చేసి కాల్చివేసేసాడు. తర్వాత మందిరాన్ని పడగొట్టేశాడు, కాల్చివేశాడు, యెరూషలేము మందిరాన్ని. ఇవన్నీ మనం చూస్తున్నాం నీరో చక్రవర్తి చేసినటువంటి పనులు. డొమేషియన్ చిన్నగా చేశాడు. ఆయన కూడా ఈ యోహాన్ను ఏ విధంగా బాధ పెట్టాడో డొమేషియన్ చక్రవర్తిని కూడా చూస్తున్నాం. కాబట్టి జూలియస్ సీజర్, తిబేరియన్, మూడవదిగా క్వాలి గూస్, నాలుగవదిగా క్లాడియన్, తర్వాత నీరో చక్రవర్తి, తర్వాత డొమేషియన్, వీరు పెట్టినటువంటి బాధలు అంతమింత కాదు. అయితే చరిత్ర ఏం చెబుతుందంటే వీళ్ళంతా కూడా వారు హత్యగావించబడ్డారు. కొంతమందిని హత్య చేశారు, కొంతమంది విషం దాగి చచ్చిపోయారు. ఒక్కొక్క రాజు సీజర్ చక్రవర్తి మొదలుకొని డొమేషియన్ చక్రవర్తి వరకు వాళ్ళంతా కూడా అంటే హత్య గావించబడ్డం, విషం దాగి చావటం ఇది జరిగింది. ఎందుకనగా దేవుని బిడ్డలను ఎంతో హింసించారు, ఎంతో బాధ పెట్టారు, ఎంతో బాధ పెట్టారు. ప్రియులరా, అక్కడ ఆరుగురు రాజులను మనం చూస్తే రోమా ప్రభుత్వంలో ఏడవ రాజుగా ఎవరు రాబోతున్నాడు అని అనగా ఈ అంతిమ క్రీస్తు రాబోతున్నాడు.
ఏడవ వాడు వారిలో ఒకడిగా వస్తాడని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులరా, ఆరు విషయాలు అంటే చరిత్ర గడిచిపోయింది. ఏడవదిగా అంత్యక్రీస్తు రాబోతూ ఉన్నాడు. అంత్యక్రీస్తు వస్తాడు. ఏడవ రాజుగా ఆ రోమా చక్రవర్తుల్లో, రోమా సామ్రాజ్యంలో రాబోతూ ఉన్నాడు. రోమా ప్రభుత్వంలో ఈ ఆరుగురు రాజులను చూస్తున్నాం కాబట్టి ఆ చరిత్రను మనం గమనించినప్పుడు అంత్యక్రీస్తు కూడా అక్కడ రాబోతున్నాడు, క్రూర మృగముగా రాబోతున్నాడు అన్న వాక్య భాగాన్ని, ప్రవచనాన్ని తప్పనిసరిగా మనం నమ్మాలి. ఆ కాలంలో పది మంది రాజులు అన్నాడు కదా, పది కొమ్ములు అన్నాడు కదా, అనగా అంత్యక్రీస్తుతో పాటుగా మరికొంతమంది రాజులు వారు కూడా వచ్చి పరిపాలన చేస్తారు. అయితే వారు ఎవరి ఆధీనములో ఉంటారు అనగా అంత్యక్రీస్తు యొక్క ఆధీనములో వారు ఉంటారు. అంత్యక్రీస్తు యొక్క ఆధీనములో ఉండి అంత్యక్రీస్తు యొక్క అడుగుజాలు నడుస్తారు. అలాంటి పరిస్థితి జరగబోతుంది. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో క్రీస్తు ముందుగానే చెప్పాడు, అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను రాబోతూ ఉన్నారు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరిచెదరు అన్నాడు. నిజమే, ఇది జరుగుతుంది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో క్రూరమృగం కూడా తన కార్యాలు చేస్తాడు. ప్రతిమకు శక్తి వస్తుంది, ప్రతిమకు మురికేటువంటి వాడికి ఆహారం ఇవ్వబడుతుంది, ప్రతిమ మాట్లాడుతుంది. ఇక్కడే అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వస్తారని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి భాగాల్లో ఇక్కడ ఏ రీతిగా ఏడుగురు రాజులు అనగా ఆరుగురు రాజులు రోమా చక్రవర్తులు, ఏడవ రాజుగా అంత్యక్రీస్తు రాబోతూ ఉన్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. తర్వాత పది మంది రాజులు అంటే ఆ అంత్యక్రీస్తు యొక్క కాలంలో పది మంది రాజులు కూడా వస్తారు. ఈ రాజు యొక్క అనగా అంత్యక్రీస్తు యొక్క స్వాధీనములో వారు ఉంటారు. కాబట్టి ఈ శ్రమల నుంచి మనం తప్పించబడాలంటే ప్రకటన గ్రంథం అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు చెప్పిన రీతిగా అబద్ధ ప్రవక్తలు ఎవరు, వారి చేష్టలు ఎలా ఉంటాయో గమనించి యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఏమిటో గుర్తించి యేసు ప్రభువారు మన కొరకు అర్పించుకున్న దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. అందుకే బైబిల్ గ్రంథం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుని వాక్యం ఏమి సెలవిస్తూ ఉంది అంటే, ఆ దినాన్న అంటే సకల ప్రజలు రొమ్ము కొట్టుకుంటారు అన్న వాక్య భాగాన్ని ఒకటి ఏళ్ళు చూస్తున్నాం. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమైనను చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భోజనులందరూ చూచి రొమ్ము కొట్టుకుందురు. ఆ దినము రాబోతూ ఉంది, ఆ దినము రాబోతుంది. కాబట్టి ప్రభువుని నమ్ముకొని పాపాన్ని వదిలిపెట్టి లోక సంబంధమైనటువంటి ఆ రాజ్యాలను, లోక సంబంధమైనటువంటి వారిని వెంబడించక ప్రభువుని వెంబడిస్తూ ప్రభు కొరకు జీవించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ప్రభువా, విన్న వాక్య ప్రకారముగానైనా మేము జాగ్రత్త పడిన తండ్రి, నీ రాజ్యం ఎలాంటిదో, ఈ లోక సంబంధమైన రాజ్యాలు ఎలాంటివో గమనించినైనా నీ కొరకు మేము జీవించటకు సహాయం చేయమని నీ దైనటువంటి పాదాలకు అప్పు చెప్పుకుంటూ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. ఇంకా అనేకులకు వినిపించే కృప దయచేయమని, నీ రాకడ వరకు నమ్మకంగా మమ్మల్ని ఉంచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.